హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. 2024 సంవత్సరం టాలీవుడ్లో కనక వర్షాన్ని కురిపించింది. మనం అంతా గమనించాం. చిన్న సినిమాలు కూడా 100 కోట్లు కొల్లగొట్టి బాలీవుడ్, టాలీవుడ్ సత్తా ఏంటో బాలీవుడ్కి అందరికీ చూపించింది. ఇక పెద్ద సినిమాలు అయితే మన టార్గెట్ 2000 కోట్లు అన్నట్టుగా ఇండియన్ బాక్స్ ఆఫీస్ని చాలా ఆశ్చర్యపరిచాయి. సంక్రాంతి హిట్లతో జోరుగా మొదలైన ఈ ప్రయాణం మధ్య కాస్త నిరాశపరిచిన ఇయర్ ఎండింగ్కి వచ్చేసరికి మళ్ళీ అదే ఊపును కనపరిచింది. ఈ క్రమంలో టాలీవుడ్కి 2024లో వచ్చిన భారీ హిట్ సినిమాలు ఒకసారి ఏంటో గుర్తు తెచ్చుకుందాం. మహేష్ బాబు గుంటూరు కారం, నాగార్జున నాసామిరంగ చిత్రాలతో ఈ ఏడాది సంక్రాంతి విజయాలను అందుకున్నారు. ఇక చిన్న సినిమాగా బరిలో దిగిన హనుమ్యాన్ పాన్ ఇండియా స్థాయిలో భారీ విజయాన్ని నమోదు చేసింది. 50 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా 300 కోట్లు పైబడి వసూలు సాధించింది. అలాగే టిల్లు స్క్వేర్ చిత్రంతో యువ హీరో సిద్ధు జొన్నలగడ్డ మరోసారి విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. మార్చిలో విడుదలైన ఈ చిత్రం 130 కోట్ల వసూళ్లతో ఘన విజయాన్ని నమోదు చేసింది. గ్రేట్. ఇక ద్వితీయార్థంలో ప్రభాస్ తన పవర్ చూపించారు. నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన కల్కి 2898 AD చిత్రం 1000 కోట్ల వసూళ్ల క్లబ్లో చేరిపోయింది. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా శివ కొరటాల దర్శకత్వం వహించిన దేవర సినిమా టాలీవుడ్తో పాటు హిందీ వెర్షన్లోనూ మంచి ఆదరణ సొంతం చేసుకుంది. నాని హీరోగా వివేక్ ఆత్రేయ తెరకెక్కించిన చిత్రం సరిపోదా శనివారం. ఈ సినిమాతో నాని మరో హిట్ను తన ఖాతాలో వేసుకున్నాడు. ఇక కిరణ్ అబ్బవరం ఎదురుచూపులు ఫలించి ఆయన హీరోగా నటించిన క చిత్రం అనూహ్య విజయాన్ని సొంతం చేసుకుంది. గ్రామీణ నేపథ్యంలో మర్డర్ మిస్టరీ కథతో తెరకెక్కిన ఈ చిత్రం 50 కోట్ల వసూళ్లను రాబట్టింది. అలాగే దుల్కర్ సల్మాన్ కథానాయకుడిగా వెంకీ అట్లూరి దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం లక్కీ భాస్కర్. బ్యాంకింగ్ రంగంలో మోసాలు, కుటుంబ అనుబంధాల నేపథ్యంలో తెరకెక్కిన ఈ చిత్రం 100 కోట్ల వసూళ్లను అధిగమించింది. అలాగే జాతీయ స్థాయిలో పుష్ప 2 ప్రభంజనం కొనసాగుతుంది. ఇంకా దాదాపు 12,000కు పైబడి స్క్రీన్లలో విడుదలైన ఈ చిత్రం ఉత్తరాది బెల్టులో వీర విహారం చేస్తుంది. 2000 కోట్ల క్లబ్కు చాలా చేరువలో ఉంది. గ్రేట్. 2024 చలనచిత్ర పరిశ్రమకి బాగానే కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు.